ఉమ్మడి కరీంనగర్ జిల్లా అభివృద్ధిని అందరం కలిసి ముందుకు తీసుకెళ్తామని మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, శాసనసభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సహా ఇతర నేతలతో హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాకు సంబంధించిన సమస్యలు, సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు సహా వివిధ అంశాలపై చర్చించామని మంత్రులు వెల్లడించారు.
గత 14 నెలల నుంచి కానీ మనము ఇటు రైతు సోదరులకు కానీ గ్రామీణ ప్రాంతంలో కావాల్సిన కనీస సౌకర్యాలు ఎన్ఆర్ఈజీ ద్వారా కానీ అదేవిధంగా ఎస్డిఎఫ్ గారు కానీ ఇచ్చిన నిధులకు సంబంధించి సమీక్ష చేసుకోవటం, రాబోయే కాలంలో ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో జిల్లాకు సంబంధించిన మా గౌరవ సహచర శాసనసభ్యులు, ఇన్ఛార్జ్ పెద్దలు అందరూ కూడా వారి వారి అభిప్రాయాలను తెలియచేయటం జరిగింది.
గతంలో తెలంగాణ నినాదానికి కేంద్రమైన కరీంనగర్ తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్న సందర్భంగా కూడా మాటలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని ఈరోజు ప్రాక్టికల్ గా ఆచరణలోకి తీసుకొచ్చి జిల్లా అభివృద్ధి మార్గదర్శకత్వంగా జిల్లా అన్ని రంగాల్లో ముందుకు పోయి రైతులకు కానీ ఇతరత్ర ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇటువంటి సమావేశాలు పెట్టుకున్నాం. ఇటువంటి సమావేశాలు భవిష్యత్తులో కూడా పెట్టుకుని అందరం కూడా మా బాధ్యత అధికారంలో ఉన్న పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులుగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా అభివృద్ధిని అందరం కలిసి ముందుకు తీసుకుపోతామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.